Welcome to BhaaniSpells. Mixed vegetable curry చాలా కమ్మగా ఉంటుంది, రైస్లోకైనా రోటీలోకైనా. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు 3 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆవాలు జీలకర్ర వేసి అది ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు 2 చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఒక కప్పున్నర ముక్కలైనవి. ఇవి వేసేసి మొత్తము ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇది మగ్గడానికి, త్వరగా మగ్గడానికి చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, మంచి కలర్ వచ్చినాయి, బ్రౌన్ కలర్. ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. మనం ఉల్లిపాయ ముక్కలు ఎన్ని ఎక్కువ వేసుకున్నా కూడా కర్రీ తీపితనం రాదు. ఇలా వేగితే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పసుపు వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బీన్స్ ముక్కలు, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసాను. ఇవి కొంచెం లేటుగా మగ్గుతాయి కాబట్టి ఇవి తొందరగా వేసేసి కొంచెం ఒక 3-4 మినిట్స్ కొంచెం మగ్గించుకున్న తర్వాత మిగిలిన వేసుకోవచ్చు. దీనికి కూడా చిటికెడు కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకొని ఒక 70% మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాలీఫ్లవర్ ముక్కలు, అట్లానే బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి బాగా అన్నీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు, కాకరకాయ తప్ప. అన్నీ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి కొంచెం మగ్గించుకోవాలి. ఇవి కూడా కొంత మగ్గినాయండి. ఇప్పుడు ఒక కప్పు టమాటా ముక్కలు వేసేసి మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అన్నీ కొంచెం నిదానంగా మగ్గితేనే కూర కమ్మగా ఉంటుంది. చూడండి, ఇవి కూడా మంచి అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చిదనం పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చూడండి, అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక tea spoon Kashmiri chilli powder, salt ముందు వేసాం కాబట్టి కొంచెమే వేస్తున్నాను. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అట్లానే కొంచెం గరం మసాలా వేసి మొత్తం మసాలాలన్నీ మొత్తం కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత క్రీమీగా చేసుకున్న పెరుగు ఒక చిన్న కప్పుడు వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మొత్తం పెరుగు ఈ వెజిటబుల్స్ అన్నీ కలిసే వరకు బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయింది కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయింది. ఇప్పుడు ఇందులో కసూరి మేతి అట్లానే గుప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టేనండి. ఈ కర్రీ రైస్లోకైనా రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much. Bye.